సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇంటి ముందు రకరకాల ముగ్గులు వేసి గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. ఎన్ని రకాల ముగ్గులున్నా కనుమ రోజు మాత్రం ఖచ్చితంగా రథం ముగ్గు వేస్తారు. అసలు దీని వెనక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. నిజానికి మనం పండుగ రోజుల్లో వేసే ముగ్గుల్లో పౌరాణిక గాథలు, చారిత్రక అంశాలే ఎక్కువ ఉంటాయి. కృతయుగంలో బలిచక్రవర్తిని వామనుడు పాతాళానికి పంపిస్తాడు. అప్పుడు బలిచక్రవర్తి విష్ణుమూర్తిని ఒక వరం అడుగుతాడు. సంవత్సరంలో ఒకసారి అయినా భూలోకానికి వస్తానని. సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు బలిచక్రవర్తి పాతాళ లోకం నుంచి భూలోకానికి వస్తారని చెబుతారు. పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపుటకు ఇంటింటా ఈ రథం ముగ్గు వేస్తారు. ఇలా వేస్తే బలిచక్రవర్తి సంతోషిస్తారని నమ్ముతారు. కనుమనాడు రథము బయటకు వెళుతున్నట్లుగా ముగ్గు వేస్తారు. ఈ రథం ముగ్గును సూర్య భగవానుని రథంగా భావిస్తారు. అంతేకాదండోయ్, మన ఇంటి ముందు వేసే రథం ముగ్గుకు ఒక గీతను గీసి పక్కింటి ముగ్గుతో కలుపుతాం. వారు ఆ పక్కింటి వారి రథం ముగ్గుకు కలుపుతారు. ఇలా అందరూ తమ ముగ్గులను వేరే వారి ముగ్గులతో కలుపుకుంటూ వెళతారు. ఇలా చేయడం వల్ల ఆ సూర్యభగవానుడు గ్రామంలో వాడవాడ తిరుగుతారని ప్రజల నమ్మకం. సూర్యుడు అలా తిరగడం వల్ల ఆ సూర్యకిరణాలు తమ ఇంటిలో పడి తమకు అంతా మంచే జరుగుతుందని భావిస్తారు. అందుకే ఈరోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ప్రజల నమ్మకం. అందుకే ఇంటి ముందు రథం ముగ్గు వేసి ఆ దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. సంక్రాంతి పండుగలో అంటే ముగ్గులకు ఇదే చివరి రోజు.